హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, బ్లౌజ్లో కానీ డ్రెస్లో కానీ మనకి మీ ముక్కలు అయితే చాలా మిగులుతూ ఉంటాయి. ఇలాంటి అందమైన ఈ పట్టు క్లాత్ లాంటి ముక్కలతో ఒక అందమైన హోమ్ డెకరేషన్ ఐటమ్ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం ఇక్కడ నేను ఒక పేపర్ తీసుకొని మనకి నచ్చిన షేప్, నేనైతే ఇక్కడ సింబల్, ఈ సింబల్ వేసి ఈ వేసిన ప్రకారం కట్ చేస్తున్నాను. ఆ పేపర్ని కట్ చేసేసాను కదా. ఈ చేసిన ఈ పేపర్ని ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ పైన పెట్టి వీడియోలో చూపించినట్టు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్లాత్ వచ్చేసి డబల్ తీసుకున్నానండి. అంటే ఒకసారి పేపర్ మీద మనం ఇలా డిజైన్ డ్రా చేసుకొని కట్ చేస్తే మనకి 2 పీసెస్ వచ్చేలాగా కట్ చేస్తున్నాను. అప్పుడే కదా ఎక్కువ పీసెస్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను చూడండి. మనకి సింబల్ షేపే కాదు, ఏ షేప్ అయినా సరే గీసుకోవచ్చు. నేను ఇక్కడ ఏం తయారు చేస్తున్నానా అని డౌట్ కదా, ఆగండి ఆగండి, అప్పుడే చెప్పేస్తే ఎట్లా చెప్పండి, నేను చేస్తూ ఉంటాను చూడండి. అయితే ఇక్కడ సింబల్ షేప్ అయితే కట్ చేశాను. ఇలా చాలా పీసెస్ కట్ చేశానండి, చూసారు కదా, చాలా పీసెస్ కట్ చేశాను. కట్ చేసిన ఈ పీసులన్నిటినీ ఇలా రివర్స్లో పెట్టి వీడియోలో చూపించినట్టు జాయింట్ చేసుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను, ఆగండి. చూసారు కదా, ఇలా మంచి వైపు రెండు ఒకవైపు ఉండేలాగా, చెడ్డ వైపు బయటకు వచ్చేలాగా ఇలా పెట్టి ఇలా అవుట్లైన్ కుట్టేసుకోవాలి. ఇప్పుడు కుట్టి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా పెట్టుకోవాలి మనం కుట్టేటప్పుడు. రెండు మంచి వైపు లోపలికి ఉన్నాయి, చెడ్డ వైపు అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ బయటకున్నాయి. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కుట్టకుండా వదిలేయాలి, ఎందుకంటే మనం రివర్స్ తీసుకోవాలి కదా, అందుకని ముందుగా కుట్టుకుందాము. ఇలా అవుట్లైన్ కుట్టేసుకోండి. సింబల్ ఏ షేప్లో ఉందో సేమ్ అదే షేప్లో అవుట్లైన్ కుట్టుకోండి. నేను మార్కింగ్ చేసినంత ప్లేస్ వదిలేసేయండి, ఎందుకంటే దాన్ని మనం ఇప్పుడు రివర్స్ తీసుకోవాలి. అందుకని ఇప్పుడు కుట్టేసాం కదా, దీన్ని రివర్స్ తీసుకుంటున్నాను. ఇలా రివర్స్ తీసేసుకొని ఇక్కడ ఇలా చక్కగా ఏదైనా ఒక పుల్లతో కానీ దేనితోనైనా షేప్స్ అన్నీ నీట్గా చేసుకోవాలన్నమాట. ఇది ఇలా సింబల్ షేప్ వచ్చింది.
ఓపెన్ ఉంచుకున్నాం కదా, అందులో ఈ చిన్న చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకోండి. వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ ముక్కల్ని ఈ లోపల పెట్టేసేయండి. ఎందుకంటే చూడటానికి కొద్దిగా ఫ్లఫీగా బాగుంటుంది అనమాట. సింబల్ షేపు మెత్త మెత్తగా బాగుంటుంది. తర్వాత ఈ ముక్కలు అయితే పెట్టేశాను కదా, చిన్న చిన్న ముక్కలు పెట్టిన తర్వాత ఆ చిన్న హోల్ కూడా క్లోజ్ చేసాను. చేస్తే మనకి సింబల్ షేప్ అనేది ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవాలి. నేను ఇక్కడైతే అవన్నీ చేశాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా ఇక్కడ నేను మొత్తం అయితే కుట్టేసి రెడీగా పెట్టుకున్నానండి వీటిని. చూసారు కదా, ఇలా ఎన్ని కావాలంటే అన్నీ కుట్టి రెడీగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి అన్ని మొత్తం కుట్టేసేస్తున్నాను. కుట్టిన తర్వాత ఏం చేయాలి అంటే సింబల్ షేప్స్ అయితే కుట్టేసాం కదా, ఆ తర్వాత ఇవి సింబల్స్ ఇంకొద్దిగా అందంగా కనపడటం కోసం సూదికి ఇలాంటి పూసలు అయితే ఎక్కించాను. దారం కూడా ఎక్కించానులేండి. ఎక్కించేసి ఇదిగోండి వీడియోలో నేను ఏమేమైతే ఎక్కిస్తున్నానో అలాంటివి మీ దగ్గర ఇంట్లోనే ఉంటూనే ఉంటాయి కదా మిగిలిపోయినాయి, అవన్నీ తెచ్చి చక్కగా దీనికి డెకరేషన్ చేయండి. నేనైతే ఈ పూసలతో ఇదిగోండి వీడియోలో నేను ఏ విధంగా అయితే కుట్టానో సేమ్ అదే విధంగా కుడుతున్నాను అనమాట. మనకి ఇది ఇలా రెడీ అవుతుంది. తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ సింబల్కి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఇలా కుట్టి రెడీగా పెట్టుకొని మనం ఎన్ని సింబల్స్ అయితే రెడీ చేసామో ఆ సింబల్స్ అన్నిటికీ కూడా ఇలా రెడీ చేసుకోండి. దీనికోసం పెద్ద ఖర్చు కూడా ఏముండదండి. ఈ రోజులో అందరిళ్ళలో సూది దారం ఉంటుంది, అలాగే పూసలు ఖచ్చితంగా ఉంటాయి కదా. మనం ఏ శారీకో కుట్టినప్పుడు మిగిలిపోయినవి ఉంటాయి కదా, వాటితో చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా ఇలా కుట్టుకోవాలన్నమాట అన్ని సింబల్స్కి. చూసారు కదా, నేను అన్నీ కుట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఒక ఊలు తీసుకున్నాను. ఆ ఊల్ని ఇలా వేలికి చుట్టుకొని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి వేలికి చుట్టుకోండి. ఒక 30 సార్లు 30 రౌండ్లు వేయండి చాలు.
తర్వాత వాటిని బాల్స్ లాగా ఇలా వీడియోలో చూపించినట్టు రెడీ చేసుకోండి. మీ దగ్గర కనుక ఊలు లేకపోతే క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, మంచి కొద్దిగా కవర్ నీట్గా ఉన్న క్యారీ బ్యాగ్స్, వాటితో కూడా ఇలా మనం రెడీ చేసుకోవచ్చు ఇలాంటి బాల్స్ని. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒకసారి నాకు వర్క్ శారీ వచ్చిందండి, అలాగే శారీ కుచ్చులు కూడా కుట్టాను. వాటికి రెండింటికి మిగిలిన పూసలు అనమాట ఇవి. వీటితోనే ఇప్పుడు నేను రెడీ చేయాలనుకున్న గుమ్మ తోరణం చేస్తానన్నమాట. ఇక్కడ మనకి సింబల్స్ రెడీ అయిపోయినాయి, అలాగే ఊల్తో చేసిన బాల్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ఈ కింద భాగంలో ఇలా సూది దారం తీసుకొని గట్టిగా ముడి వేసినట్టు కుట్టాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఊల్ బాల్ ఉంది కదా, ఈ ఊల్తో తయారు చేసుకున్న బాల్ని కూడా పెట్టి ఆ తర్వాత సూది మళ్ళీ లోపలికి వేసామనుకోండి, ముడి వేసే పని ఉండదు. ఇలా రివర్స్ తీసుకొచ్చేసి గట్టిగా ఇక్కడ ముడి వేసేసుకోవాలి. ఇలా సింబల్కి జాయింట్ చేసుకొని ఇదిగోండి ఇట్లా గట్టిగా ఈ ప్లేస్లో ముడి వేసేసేయాలన్నమాట. తర్వాత అక్కడ దారం కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా రావాలి. చాలా చక్కగా ఉంది కదా. ఇక్కడ దారం అయితే కట్ చేసేసేయాలి. కట్ చేసిన తర్వాత దారానికి మళ్ళీ ముడి వేసుకుని ఈ పైన సింబల్ పైన వైపు, ఇందాక కింద వైపు వేసాము, ఇప్పుడు పైన వైపు సేమ్ ఇందాక ఏ విధంగా అయితే పూసలు గుచ్చుకున్నామో సేమ్ మనకి పూసలు లెక్కగా ఉంటే అంత కొలత బాగుంటుందన్నమాట. నేను రౌండ్ పూసలు 4 పెట్టాను, అలాగే ఒక స్తంభంలా ఉంది చూసారా, అదొకటి పెట్టాను అనమాట. తర్వాత మళ్ళీ రౌండ్ పూసలు 4, ఇట్లా మళ్ళీ ఒక స్తంభం లాంటిది ఒకటి ఇలా పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ సింబల్ పెడతాను, సింబల్ కింద వైపు అనమాట. మళ్ళీ ఇక్కడ గట్టిగా ముడేసుకోవాలి. కానీ ఇలాంటి డెకరేషన్స్ బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ అవుతాయండి. మనం ఇంట్లోనే చక్క పట్టు క్లాతులు కదా, మిగిలిపోయిన క్లాతులు అంటే పాతవి కాదండి, కొత్త క్లాతులే మిగిలిపోయినవి ఉంటాయి కదా, వాటితో చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. అందులో పట్టు క్లాత్ కదా ఇంకా అందంగా ఉంటుంది. తర్వాత ఊల్ బాల్ కూడా కుచ్చాను, తర్వాత మళ్ళీ పూసలు కుచ్చాను. ఇంకా రన్నింగ్ అనమాట. నేను ఒక 6 సింబల్స్ వచ్చేలాగా ఒక లైన్ అయితే తయారు చేస్తున్నాను. ఇలా నేను గుమ్మానికి అటుకొకటి ఇటుకొకటి 2 లైన్స్ అయితే తయారు చేయబోతున్నానండి. ఇగో చూసారు కదా, ఇలా జాయింట్ చేసుకోవటమే. ఇంకా మనకి ఎన్ని సింబల్స్ కావాలంటే అన్నీ. చివరిగా పైన వైపు మనకి ఉక్కు లాంటిది కావాలి కదా దేనికైనా తగిలించుకోవడానికి, దానికోసం ఒక చిన్న ఊల్ ముక్క తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ముడి వేసుకొని ఇలా ఒక కొక్కెంలాగా రెడీ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం తయారు చేసిన హ్యాంగిల్కి పై వైపుకి ఇదిగోండి ఇట్లా పై వైపుకి జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, హ్యాంగిల్ యొక్క పై వైపుకి ఇలా జాయింట్ చేసుకోవాలి. అది దేనికన్నా తగిలించడానికి చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఇట్లా రెడీ అయింది, సూపర్ ఉంది కదా. ఇలాంటి డెకరేషన్ ఐటమ్స్ బయట కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది. ఇంట్లో కేవలం మనం మిగిలిపోయిన క్లాత్తోనే చాలా చక్కగా డెకరేట్ చేసుకోవచ్చండి. చూడండి గుమ్మానికి పెడితే ఎంత అందంగా ఉందో చూసారు కదా.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.